ఓం శాంతి. సెప్టెంబర్ 24వ తారీఖు 2025 ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీ బ్యాటరీని ఛార్జ్ చేసేందుకు తండ్రి వచ్చారు. ఎంతగా మీరు స్మృతిలో ఉంటారో అంతగా బ్యాటరీ ఛార్జ్ అవుతూ ఉంటుంది. ప్రశ్న: సత్యమనే మీ నావకు తుఫానులు ఎందుకు వస్తాయి? జవాబు: ఎందుకంటే ఈ సమయంలో కృత్రిమమైనవి ఎన్నో వెలువడ్డాయి. కొంతమంది స్వయాన్ని భగవంతుడిగా చెప్పుకుంటారు, కొంతమంది రిద్ధి సిద్ధులను చూపిస్తారు. అందుకే మనుషులు సత్యాన్ని గుర్తించలేకపోతున్నారు. సత్యమనే నావను కదిలించేందుకు ప్రయత్నిస్తారు. కానీ సత్యమనే మన నావ ఎప్పుడూ మునిగిపోదని మీకు తెలుసు. ఈరోజు ఎవరైతే విఘ్నాలు కలిగిస్తారో వారు సద్గతికి మార్గం ఇక్కడ మాత్రమే లభించనున్నదని, అందరికీ ఇదొక్కటే దుకాణమని రేపు అర్థం చేసుకుంటారు. ఓం శాంతి. ఆత్మిక పిల్లలకు అనగా ఆత్మలకు ఇది చెప్తున్నారు. ఎందుకంటే రూహ్ లేక ఆత్మ చెవుల ద్వారా వింటుంది. ధారణ ఆత్మలోనే జరుగుతుంది. తండ్రి ఆత్మలో కూడా జ్ఞానము నిండి ఉంది. పిల్లలు ఈ జన్మలో ఆత్మాభిమానులుగా అవ్వాలి. భక్తి మార్గములోని 63 జన్మలు అనగా ద్వాపరయుగము నుండి మీరు దేహాభిమానములో ఉంటారు. ఆత్మ అంటే ఏమిటి అన్నది తెలీదు. ఆత్మ తప్పకుండా ఉంటుంది. ఆత్మయే శరీరంలోకి ప్రవేశిస్తుంది. దుఃఖము కూడా ఆత్మకే కలుగుతుంది. పతిత ఆత్మ, పావన ఆత్మ అని కూడా అంటారు. పతిత పరమాత్మ అని ఎప్పుడూ వినలేదు. ఒకవేళ అందరిలోనూ పరమాత్మ ఉన్నట్లయితే పతిత పరమాత్మ అయిపోతారు. కనుక ముఖ్యమైన విషయము ఆత్మాభిమానులుగా అవ్వడము. ఆత్మ ఎంత చిన్నది, అందులో ఏ విధంగా పాత్ర నిండి ఉంది అన్నది ఎవ్వరికీ తెలీదు. మీరైతే కొత్త విషయాలను వింటున్నారు. ఈ స్మృతి యాత్రను కూడా తండ్రే నేర్పిస్తారు, ఇంకెవ్వరూ నేర్పించలేరు. శ్రమ కూడా ఇందులోనే ఉంది. ఘడియ ఘడియ స్వయాన్ని ఆత్మగా భావించాలి.
చూడండి, ఈ ఎమర్జెన్సీ లైట్ బ్యాటరీ ద్వారా నడుస్తుంది. దీనిని మళ్ళీ ఛార్జ్ చేస్తారు. తండ్రే అందరికన్నా గొప్ప శక్తి. ఆత్మలు ఎంతమంది ఉన్నారు? అందరూ ఆ శక్తి నుండి నింపుకోవాలి. తండ్రి సర్వశక్తివంతుడు. ఆత్మలైన మనకు వారితో యోగము లేకపోతే బ్యాటరీ ఛార్జ్ ఎలా అవుతుంది? డిశ్చార్జ్ అవ్వడానికి మొత్తం కల్పము పడుతుంది. ఇప్పుడు మళ్ళీ బ్యాటరీని ఛార్జ్ చేసుకోవలసి ఉంటుంది. మా బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ ఛార్జ్ చేసుకోవాలని పిల్లలు భావిస్తారు. ఎలా? నాతో యోగము జోడించండని బాబా చెప్తున్నారు. ఇది చాలా సహజంగా అర్థం చేసుకునే విషయము. తండ్రి చెప్తున్నారు, నాతో బుద్ధియోగము జోడించినట్లయితే ఆత్మ అయిన మీలో శక్తి నిండి సతోప్రధానంగా అయిపోతారు. చదువు అంటేనే సంపాదన. స్మృతి ద్వారా మీరు పావనంగా అవుతారు. ఆయుష్ పెరుగుతుంది, బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. నేను తండ్రిని ఎంతగా స్మృతి చేస్తున్నానని ప్రతి ఒక్కరూ స్వయాన్ని చూసుకోవాలి. తండ్రిని మర్చిపోవడం వల్లనే బ్యాటరీ డిశ్చార్జ్ అవుతుంది. ఎవ్వరికీ సత్యమైన కనెక్షన్ లేదు. పిల్లలైన మీకు మాత్రమే సత్యమైన కనెక్షన్ ఉంది. తండ్రిని స్మృతి చేయకుండా జ్యోతి ఎలా వెలుగుతుంది? జ్ఞానము కూడా ఒక్క తండ్రి మాత్రమే ఇస్తారు. జ్ఞానము పగలు, భక్తి రాత్రి అని మీకు తెలుసు. ఆ తర్వాత రాత్రి పట్ల వైరాగ్యము కలుగుతుంది. మళ్ళీ పగలు ప్రారంభమవుతుంది. తండ్రి చెప్తున్నారు, రాత్రిని మర్చిపోండి, ఇప్పుడు పగలును స్మృతి చేయండి. స్వర్గము పగలు, నరకము రాత్రి. పిల్లలైన మీరిప్పుడు చైతన్యములో ఉన్నారు. ఈ శరీరమైతే వినాశి. ఇది మట్టితో తయారవుతుంది, మట్టిలోనే కలిసిపోతుంది. ఆత్మ అయితే అవినాశి కదా. కాకపోతే బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోతుంది. ఇప్పుడు మీరు ఎంత వివేకవంతులుగా అవుతున్నారు. మీ బుద్ధి ఇంటి వైపుకు వెళ్ళిపోతుంది. మనము అక్కడ నుండి వచ్చాము. ఇక్కడ సూక్ష్మవతనము గురించి అయితే తెలుసుకున్నారు.
అక్కడ విష్ణువుకు 4 భుజాలను చూపిస్తారు. ఇక్కడైతే 4 భుజాలుండవు. బ్రహ్మ సరస్వతులే మళ్ళీ లక్ష్మీనారాయణులుగా అవుతారని, అందుకే విష్ణువుకు 4 భుజాలను చూపించారని ఎవ్వరి బుద్ధిలోనూ ఉండదు. తండ్రి తప్ప ఇంకెవ్వరూ అర్థం చేయించలేరు. ఆత్మలోనే సంస్కారాలు నిండుతాయి. ఆత్మయే తమోప్రధానము నుండి మళ్ళీ సతోప్రధానంగా అవుతుంది. ఆత్మలే తండ్రిని పిలుస్తాయి, ఓ బాబా, మేము డిశ్చార్జ్ అయిపోయాము, ఇప్పుడు మీరు రండి, మేము ఛార్జ్ అవ్వాలి. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, ఎంతగా స్మృతి చేస్తారో అంతగా శక్తి వస్తుంది. తండ్రి పట్ల చాలా ప్రేమ ఉండాలి. బాబా, మేము మీకు చెందిన వారము, మీతో పాటే ఇంటికి వస్తాము. పుట్టినింటి నుండి అత్తవారింటి వారు తీసుకువెళ్తారు కదా. ఇక్కడ మీకు అలంకరణ చేయించేందుకు ఇద్దరు తండ్రులు లభించారు. అలంకరణ కూడా బాగుండాలి, అనగా సర్వగుణ సంపన్నులుగా అవ్వాలి. స్వయాన్ని ప్రశ్నించుకోవాలి, నాలో ఎటువంటి అవగుణాలైతే లేవు కదా. మనసులో తుఫానులు వచ్చినా కానీ కర్మణ ద్వారా ఏమీ చేయడం లేదు కదా. ఎవ్వరికీ దుఃఖమునివ్వడం లేదు కదా. తండ్రి దుఃఖహర్త సుఖకర్త. మనము కూడా అందరికీ సుఖము యొక్క మార్గాన్ని తెలియజేస్తాము. బాబా చాలా యుక్తులను తెలియజేస్తూ ఉంటారు. మీరు సైన్యము, మీ పేరే ప్రజాపిత బ్రహ్మకుమార కుమారీలు. లోపలకు ఎవరు వచ్చినా వారిని మొట్టమొదట ఇలా అడగండి, ఎక్కడి నుండి వచ్చారు, ఎవరి వద్దకు వచ్చారు అని. మేము బీకేల వద్దకు వచ్చామని వారు చెప్తారు. అచ్చా, అయితే బ్రహ్మ ఎవరు? ప్రజాపిత బ్రహ్మ పేరును ఎప్పుడైనా విన్నారా అని అడగాలి. అవును, ప్రజాపితకు మీరు కూడా పిల్లలే, అందరూ ప్రజాయే కదా. వారు మీ తండ్రి, కాకపోతే మీకు ఆ విషయము తెలీదు. బ్రహ్మ కూడా తప్పకుండా ఎవరో ఒకరికి సంతానమవుతారు కదా.
వారి తండ్రికేమీ ఇలాంటి శరీరం ఉండదు. బ్రహ్మ, విష్ణు, శంకరులు ఈ ముగ్గురిపైన శివబాబా ఉన్నారు. వారు ముగ్గురి రచయిత కనుక త్రిమూర్తి శివ అని అంటారు. పైన ఒక్క శివబాబా ఉంటారు. ఆ తర్వాత ఈ ముగ్గురు ఉంటారు. వంశవృక్షము ఉంటుంది కదా. బ్రహ్మకు తండ్రి తప్పకుండా భగవంతుడే అవుతారు. వారు ఆత్మలకు తండ్రి. అచ్చా, మరి బ్రహ్మ ఎక్కడి నుండి వచ్చారు? తండ్రి చెప్తున్నారు, నేను వీరిలోకి ప్రవేశించి వీరికి బ్రహ్మ అని పేరు పెడతాను. పిల్లలైన మీకు పేర్లు పెట్టాను. అలాగే వీరికి కూడా బ్రహ్మ అన్న పేరును పెట్టాను. బాబా అంటారు, ఇది నా దివ్యమైన అలౌకిక జన్మ. పిల్లలైన మిమ్మల్ని దత్తత తీసుకుంటాను. అయితే వీరిలోకి ప్రవేశించి మీకు వినిపిస్తాను. అందుకే వీరు బాప్దాదా అయ్యారు. ఎవరిలోనైతే ప్రవేశించానో వారి ఆత్మ ఉంటుంది కదా, ఆ ఆత్మ పక్కన వచ్చి కూర్చుంటాను. ఇక్కడ చాలా చోట్ల రెండు ఆత్మల పాత్ర నడుస్తుంది. ఆత్మను పిలిచినప్పుడు ఆత్మ వచ్చి ఎక్కడ కూర్చుంటుంది? తప్పకుండా బ్రాహ్మణుడి ఆత్మ పక్కనే వచ్చి కూర్చుంటుంది. ఇక్కడ కూడా రెండు ఆత్మలు ఉన్నాయి, బాప్ మరియు దాదా. తన జన్మల గురించి తనకు తెలియదని బాబా వీరి కోసమే చెప్తారు. మీకు మీ జన్మల గురించి తెలియదని మీకు కూడా తండ్రి చెప్తున్నారు. కల్పకల్పము 84 జన్మల చక్రములో తిరిగాము, మళ్ళీ తిరిగి వెళ్తామని ఇప్పుడు స్మృతి కలిగింది. ఇది సంగమ యుగము. ఇప్పుడు ట్రాన్స్ఫర్ అవుతారు. యోగముతో మీరు సతోప్రధానంగా అవుతారు. బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. ఆ తర్వాత సత్యయుగములోకి వస్తారు. బుద్ధిలో మొత్తం చక్రము తిరుగుతూ ఉంటుంది. విస్తారములోకైతే వెళ్ళలేరు. వృక్షానికి కూడా ఒక ఆయుష్ ఉంటుంది. ఆ తర్వాత అది ఎండిపోతుంది. ఇక్కడ కూడా మనుషులందరూ ఎండిపోయినట్లుగా ఉన్నారు. అందరూ ఒకరికొకరు దుఃఖమునిచ్చుకుంటూ ఉంటారు. ఇప్పుడు అందరి శరీరాలు సమాప్తమైపోతాయి.
ఆత్మలు మాత్రము వెళ్ళిపోతాయి. ఈ జ్ఞానాన్ని తండ్రి తప్ప ఇంకెవ్వరూ ఇవ్వలేరు. తండ్రే విశ్వరాజ్యాధికారాన్ని ఇస్తారు. వారిని ఎంతగా స్మృతి చెయ్యాలి? స్మృతిలో ఉండకపోవడం వలన మాయ యొక్క చెంపదెబ్బ తగులుతుంది. అన్నింటికన్నా పెద్ద దెబ్బ వికారాలది. యుద్ధ మైదానములో బ్రాహ్మణులైన మీరే ఉన్నారు కదా. కావున మీకే తుఫానులు వస్తాయి. కానీ ఎటువంటి వికర్మలు చెయ్యకూడదు. వికర్మలు చేసినట్లయితే ఓడిపోతారు. ఇలా చేయాల్సి వస్తుందని బాబాను అడుగుతారు. పిల్లలు విసిగిస్తే కోపం వస్తుందనంటారు. పిల్లలను బాగా సంభాళించకపోతే పాడైపోతారు. ప్రయత్నించి కొట్టకుండా ఉండండి. శ్రీకృష్ణుడి విషయంలో కూడా అతడిని రోకలికి బంధించినట్లుగా చూపిస్తారు కదా. తాడుతో కట్టేయండి, భోజనము పెట్టకండి. ఏడ్చి ఏడ్చి ఆఖరికి సరే ఇకపై చేయనని అంటారు. కానీ పిల్లలు కాబట్టి మళ్ళీ చేస్తారు. శిక్షణ ఇవ్వాలి. బాబా కూడా పిల్లలకు శిక్షణనిస్తారు. పిల్లలు ఎప్పుడూ వికారాలలోకి వెళ్ళకండి, కుల కళంకితులుగా అవ్వకండి. లౌకికంలో కూడా ఎవరైనా కుపుత్రులైన పిల్లలుంటే అప్పుడు తల్లిదండ్రులు నల్లముఖము ఎందుకు చేసుకుంటున్నావు, కులానికి కళంకము తీసుకొస్తున్నావని అంటారు. ఓటమి గెలుపు, గెలుపు ఓటమి జరుగుతూ జరుగుతూ ఆఖరికి గెలుస్తారు. ఇది సత్యము యొక్క నావ. తుఫానులు చాలా వస్తాయి. ఎందుకంటే కృత్రిమమైనవి చాలా వెలువడ్డాయి. కొంతమంది స్వయాన్ని భగవంతుడిగా చెప్పుకుంటారు, కొందరు ఇంకేదో చెప్పుకుంటారు. రిద్ధి సిద్ధులను కూడా చాలా చూపిస్తారు, సాక్షాత్కారాలు కూడా చేయిస్తారు. సర్వులకు సద్గతినిచ్చేందుకే తండ్రి వస్తారు. ఇక తర్వాత ఈ అడవి ఉండదు, అడవిలో ఉండేవారు ఉండరు. ఇప్పుడు మీరు సంగమయుగములో ఉన్నారు. ఈ పాత ప్రపంచము శ్మశాన వాటికగా అయ్యిందని మీకు తెలుసు. మరణించే వారి పట్ల ఎవ్వరూ మనసు పెట్టుకోరు. ఈ ప్రపంచమిక త్వరలో సమాప్తమైపోతుంది. వినాశనమిక త్వరలో జరిగిపోతుంది. కొత్త ప్రపంచము పాతదిగా అయినప్పుడే తండ్రి వస్తారు. తండ్రిని బాగా స్మృతి చేసినట్లయితే బ్యాటరీ ఛార్జ్ అవుతుంది.
వాణి అయితే చాలా బాగా నడిపిస్తారు. కానీ స్మృతి యొక్క పదును లేకపోతే ఆ శక్తి ఉండదు. పదును గల ఖడ్గముగా ఉండదు. తండ్రి చెప్తున్నారు, ఇది కొత్త విషయమేమీ కాదు. 5000 సంవత్సరాల క్రితము కూడా వచ్చారు. ఇంతకు ముందు ఎప్పుడైనా కలిశారా అని తండ్రి అడుగుతారు. అప్పుడు కల్పక్రితం కలిశామని చెప్తారు. డ్రామా దానంతటదే పురుషార్థం చేయిస్తుందని కొంతమంది అంటారు. అచ్చా, ఇప్పుడు డ్రామా పురుషార్థం చేయిస్తూ ఉంది కదా, కనుక చేయండి. ఒకే చోట అలా కూర్చుండిపోకూడదు. ఎవరైతే కల్పక్రితము పురుషార్థం చేశారో వారు చేస్తారు. ఇప్పటి వరకు ఇంకా రాని వారు వచ్చేది ఉంది. ఎవరైతే నడుస్తూ నడుస్తూ పారిపోయారో, వివాహము చేసుకున్నారో వారికి కూడా డ్రామాలో పాత్ర ఉన్నట్లయితే మళ్ళీ వచ్చి పురుషార్థము చేస్తారు. ఇంకెక్కడికి వెళ్తారు? తండ్రి వద్దనే అందరూ తోక ఆడించాల్సి ఉంటుంది. భీష్మ పితామహులు మొదలైన వారు కూడా చివర్లో వస్తారని రాయబడి ఉంది. ఇప్పుడైతే ఎంత అహంకారముంది, తరువాత వారి అహంకారము సమాప్తమైపోతుంది. మీరు కూడా ప్రతి 5000 సంవత్సరాల తర్వాత పాత్రను అభినయిస్తారు. రాజ్యము తీసుకుంటారు, పోగొట్టుకుంటారు. రోజురోజుకు సెంటర్లు పెరుగుతూ ఉంటాయి. సత్యయుగములో దేవీదేవతా ధర్మం ఉండేది. కావున వారిని పూజిస్తారని విశేషంగా దేవీదేవతల పూజారులైన భారతవాసులకు అర్థం చేయించాలి. క్రిస్టియన్లు క్రైస్తును మహిమ చేస్తారు. మనము ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని మహిమ చేస్తాము. దీనిని స్థాపించిందెవరు? వారు కృష్ణుడు స్థాపించారని భావిస్తారు. కావున వారిని పూజిస్తూ ఉంటారు. మీలో కూడా నెంబరు వారుగా ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కోలా కృషి చేస్తారు. గోవర్ధన పర్వతాన్ని చిటికిన వేలితో ఎత్తినట్లుగా చూపిస్తారు కదా. ఇప్పుడిది పాత ప్రపంచము. అన్ని వస్తువుల నుండి శక్తి పోయింది. బంగారము కూడా గనుల నుండి వెలువడడం లేదు. అదే స్వర్గములోనైతే బంగారు భవనాలు తయారవుతాయి.
ఇప్పుడైతే గవర్నమెంట్ విసిగిపోతుంది. ఎందుకంటే అప్పు చెల్లించవలసి వస్తుంది. అక్కడైతే అపారమైన ధనం ఉంటుంది. గోడలకు కూడా వజ్రవైఢూర్యాలు పొదగబడి ఉంటాయి. వజ్రాలను పొదగడం పట్ల అభిరుచి ఉంటుంది. అక్కడ ధనము యొక్క లోటు ఉండదు. అపారమైన ఖజానా ఉంటుంది. అల్లాహ్ అవలుద్దీన్ యొక్క నాటకాన్ని చూపిస్తారు. దీపాన్ని రుద్దగానే భవనాలు వస్తాయి. ఇక్కడ కూడా దివ్య దృష్టి లభించడంతో స్వర్గంలోకి వెళ్ళిపోతారు. అక్కడ రాకుమార రాకుమారీల వద్ద మురళి మొదలైన వస్తువులన్నీ వజ్రాలతో కూడినవి ఉంటాయి. ఇక్కడెవరైనా అటువంటి వస్తువులు ధరించి కూర్చున్నట్లయితే దోచుకొని వెళ్ళిపోతారు. కత్తితో పొడిచైనా తీసుకువెళ్ళిపోతారు. అక్కడ ఇలాంటి విషయాలు ఉండవు. ఈ ప్రపంచమే చాలా పాతదిగా అశుద్ధంగా ఉంది. ఈ లక్ష్మీనారాయణల ప్రపంచమైతే వాహ్ వాహ్గా ఉండేది. వజ్ర వైఢూర్యాల భవనాలుండేవి. వారు ఒక్కరే ఉండరు కదా. దానిని స్వర్గమని అనేవారు. తప్పకుండా మనము స్వర్గానికి యజమానులుగా ఉండేవారమని మీకు తెలుసు. మనమే ఈ సోమనాథ మందిరాన్ని నిర్మించాము. మనం ఎలా ఉండేవారము, మళ్ళీ భక్తి మార్గములో మందిరాలు ఎలా నిర్మించి పూజించామని భావిస్తారు. ఆత్మకు తన 84 జన్మల జ్ఞానముంది. ఎన్ని వజ్రవైఢూర్యాలుండేవి, అవన్నీ ఏమయ్యాయి? నెమ్మది నెమ్మదిగా అన్నీ సమాప్తమైపోతూ వచ్చాయి. ముసల్మానులు వచ్చారు. ఎంతగా దోచుకుని వెళ్ళారంటే సమాధులను వజ్రాలతో అలంకరించుకున్నారు. తాజ్మహల్ మొదలైన వాటిని నిర్మించారు. ఆ తర్వాత బ్రిటిష్ గవర్నమెంట్ అక్కడ నుండి తవ్వుకొని తీసుకువెళ్ళింది. ఇప్పుడైతే ఏమీ లేవు. భారత్ బికారిగా ఉంది. అప్పులే అప్పులు తీసుకుంటూ ఉంటుంది. ధాన్యము, పంచదార మొదలైనవేవీ లభించడం లేదు. ఇప్పుడు విశ్వము పరివర్తన అవ్వాలి. కానీ దానికంటే ముందు ఆత్మ యొక్క బ్యాటరీని సతోప్రధానంగా చేసుకునేందుకు ఛార్జ్ చేసుకోవాలి.
తండ్రిని తప్పకుండా స్మృతి చెయ్యాలి. బుద్ధియోగము తండ్రితో ఉండాలి. వారి నుండే కదా వారసత్వము లభిస్తుంది. ఇందులోనే మాయతో యుద్ధము జరుగుతుంది. ఇంతకు ముందు మీకు ఈ విషయాలు అర్థమయ్యేవి కాదు. మీరు కూడా ఇతరుల వలె ఉండేవారు. ఇప్పుడు మీరు సంగమయుగానికి చెందినవారు మరియు వారందరూ కలియుగానికి చెందినవారు. వీరికి ఏది తోస్తే అది చెప్తూ ఉంటారని మనుషులు అంటారు. కానీ అర్థం చేయించే యుక్తులు కూడా ఉంటాయి కదా. నెమ్మది నెమ్మదిగా మీ వృద్ధి జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు బాబా పెద్ద విశ్వవిద్యాలయాన్ని తెరుస్తున్నారు. ఇందులో అర్థం చేయించేందుకు చిత్రాలైతే కావాలి కదా. మున్ముందు మీ వద్ద ఈ చిత్రాలన్నీ ట్రాన్స్లైట్తో తయారవుతాయి. వాటి ద్వారా అర్థం చేయించడం కూడా మీకు సహజమవుతుంది. మనము తండ్రి స్మృతి మరియు జ్ఞానము ద్వారా మన రాజ్యాన్ని మళ్ళీ స్థాపన చేసుకుంటున్నామని మీకు తెలుసు. మాయ మధ్యలో చాలా మోసగిస్తుంది. మోసము నుండి రక్షించుకుంటూ ఉండండని తండ్రి చెప్తున్నారు. యుక్తులైతే తెలియజేస్తూ ఉంటారు. తండ్రిని స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశనమవుతాయని మరియు మీరు ఈ లక్ష్మీనారాయణులుగా అవుతారని నోటితో కేవలం ఇదే చెప్పండి. ఈ బ్యాడ్జీలు మొదలైన వాటిని భగవంతుడే స్వయంగా తయారు చేశారు. కావున వీటి పట్ల ఎంత గౌరవం ఉండాలి. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము 1వ పాయింట్, సర్వగుణాలతో స్వయాన్ని అలంకరించుకోవాలి. ఎప్పుడూ ఎవరికి దుఃఖమునివ్వకూడదు. అందరికీ సుఖము యొక్క మార్గాన్ని తెలియజేయాలి. రెండో పాయింట్, మొత్తం ప్రపంచమంతా శ్మశానంగా తయారయ్యింది. అందుకే దీనిపై మనసు పెట్టుకోకూడదు. ఇప్పుడు మేము ట్రాన్స్ఫర్ అవుతున్నాము. మేము కొత్త ప్రపంచంలోకి వెళ్ళాలి అన్న స్మృతి ఉండాలి. వరదానము, మాయా మరియు విఘ్నాల నుండి సురక్షితంగా ఉండే బాప్దాదా యొక్క ఛత్రఛాయకు అధికారి భవ.
వివరణ: ఎవరైతే బాప్దాదాకు అతి ప్రియమైన వారో మరియు చాలా కాలం తర్వాత కలిసిన వారో వారికి బాప్దాదా యొక్క ఛత్రఛాయ అధికారము రూపములో ప్రాప్తిస్తుంది. ఆ ఛత్రఛాయ లోపలికి వచ్చేందుకు మాయకు శక్తి లేదు. వారు సదా మాయపై విజయులుగా అవుతారు. ఈ స్మృతి రూపీ ఛత్రఛాయ సర్వ విఘ్నాల నుండి సురక్షితంగా ఉంచుతుంది. ఏ రకమైన విఘ్నము ఛత్రఛాయ లోపల ఉండే వారి వద్దకు రాలేదు. ఛత్రఛాయ లోపల ఉండే వారికి అత్యంత కష్టమైన విషయము కూడా సహజమైపోతుంది. పర్వత సమానమైన విషయాలు కూడా ఆవగింజ సమానంగా అనుభవమవుతాయి. స్లోగన్: ప్రభు ప్రియులుగా, లోకప్రియులుగా మరియు స్వయం ప్రియులుగా అయ్యేందుకు సంతుష్టత గుణాన్ని ధారణ చేయండి. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: ఇప్పుడు లగ్నమనే అగ్నిని ప్రజ్వలితము చేసి యోగాన్ని జ్వాలారూపముగా చేయండి. విశేషంగా స్మృతి యాత్రను శక్తిశాలిగా చేసుకోండి. జ్ఞానస్వరూపము యొక్క అనుభవజ్ఞులుగా అవ్వండి. శ్రేష్ఠ ఆత్మలైన మీ యొక్క శుభ వృత్తి మరియు కళ్యాణ వృత్తి మరియు శక్తిశాలి వాతావరణము అనేక మంది తపిస్తున్న, భ్రమిస్తున్న, పిలుస్తున్న ఆత్మలకు ఆనందము, శాంతి మరియు శక్తి యొక్క అనుభూతిని కలిగిస్తాయి. ఓం శాంతి.